నిన్న జనసేన పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త, అతనేదో వాళ్ళ ఇంటి దగ్గర ఏదో డ్రైనేజీకి సంబంధించి ఏదో క్లీనింగు అవి ఇవి ఏదో చేసుకున్నాడంట. దానికి సంబంధించి అతనేదో మాట్లాడాడంట, ప్రభుత్వం వచ్చినా కానీ ఏమీ మ్యాటర్ లేదనేసి. దానికి అదే ఊర్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు వార్నింగ్ ఇచ్చారంట. వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా ఈయన జనసేన పార్టీ కార్యకర్త సైలెంట్గా లేడు. ఎందుకంటే సమస్యని ఎత్తి చూపాడు, తప్పేముంది, ఈ సమస్య ఉంది, ఈ సమస్యని క్లియర్ చేయండి అని చెప్పేసి ఆయన మాటి మాటికి చెప్పడం, అది తెలుగుదేశం పార్టీ నాయకులకి కోపం వచ్చేట్టుగా ఉంది. పాపం కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన ఇంట్లోకి వెళ్ళి ధ్వంసం చేసి ఆయన ఇంటిని, ఇంట్లో ఉన్నటువంటి సామాన్యాన్ని కూడా ధ్వంసం చేసి అతని మీద చేసుకొని బీభత్సంగా కొట్టిపారేసినాడు. ఉతికి ఆరేసారు పాపం ఆయన. జనసేన పార్టీ కార్యకర్త సమస్యని ఎత్తి చూపిన దానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్. మరి పవన్ కళ్యాణ్ గారు ఏమో మైక్ పట్టుకుంటే ఆంధ్రప్రదేశ్లో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంట్ అవసరం అని చెప్పేసి మాట్లాడతాడు. అవునయ్యా, అవసరమే. తెలుగుదేశం పార్టీ నాయకుల చేతిలో మీ జనసేన పార్టీ కార్యకర్తలకి ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంట్ నడుస్తుంది. సిగ్గుండాల మాట్లాడడానికి. మీ జనసేన కార్యకర్త తర్వాత వీడియో కూడా రిలీజ్ చేశారు అతను, నన్ను కాపాడండి, ఈ విధంగా జరిగింది, సమస్యను ఎత్తి చూపితే తెలుగుదేశం పార్టీ నాయకులు నా ఇంటి మీద ధ్వంసం చేశారు, నా మీద చేసుకున్నారు, కొట్టారు, రక్తం వచ్చేలా కొట్టారు అని చెప్పేసి మొత్తం చూపిస్తున్నాడు. వాళ్ళ మీద ఏమైనా సరే యాక్షన్ తీసుకునే కెపాసిటీ ఉందా పవన్ కళ్యాణ్ గారికి? జనసేన పార్టీ కార్యకర్త ఏ వైసీపీ వాడో లేదా ఇంకొకడో ఇంకొకడో అయితే సరే లైట్ తీసుకోవచ్చు. మీరు అధికారంలో ఉన్నటువంటి, మీ కూటమి అధికారంలో ఉన్నటువంటి ఒక పార్టీ కార్యకర్త అయ్యా పవన్ కళ్యాణ్ గారు, అయ్యా నాదెండ్ల మనోహర్ గారు, అయ్యా నాగబాబు గారు, చూడండి తెలుగుదేశం పార్టీ నాయకుల చేతుల్లో మీ జనసేన పార్టీ నాయకుల పరిస్థితి ఏ విధంగా ఉందో. తప్పు అని ఎత్తి చూపితేనే ఉతికి ఆరేసేస్తున్నారే. ఇదే దీన్ని అంటారు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే ఇదిగో ఇలానే ఉంటుంది. ఇంకా దరిద్రం ఏమంటే ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నా కానీ ఆడవాళ్ళ మీద కూడా చేసుకున్నారండి. అతని పేరు తణుకు నియోజకవర్గం అత్తిలి మండలం మంచిలి గ్రామానికి చెందినటువంటి కౌరు శివశంకర్ శివశంకర్ అనే జనసేన పార్టీ కార్యకర్త వాళ్ళ ఇంటి మీద దాడి, ఇల్లు మొత్తం ధ్వంసం, ఇంట్లో ఆడవాళ్ళను సైతం దారుణంగా కొట్టారంట వాళ్ళు.
ఈ దాడుల వెనుక స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు ఉన్నారని చెప్పేసి ఆ జనసేన పార్టీ కార్యకర్త శివశంకర్ ఆరోపణలు కూడా చేస్తున్నాడు. పేర్లతో సహా అతను చెప్పడం జరిగింది. అయ్యా జన సైనికులారా, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకు యోగి ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. వీళ్ళ బాధ చూడండి, పాపం బాధపడకండి, ఓపిక పట్టండి. పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులకు యోగి ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. పీకేస్తాం పీకేస్తామని చెప్పేసి మైక్ పట్టుకుంటే బూతులు మాట్లాడుతుంటాడు పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ సొంత పార్టీ కార్యకర్తల మీద తెలుగుదేశం పార్టీ నాయకులు దాడులు చేస్తుంటే, దౌర్జన్యాలు చేస్తుంటే ప్రశ్నించడానికి మాత్రం లేడు. చాలా దారుణం, చాలా బాధేసింది. ఎందుకంటే బాధ ఎప్పుడు వేసిందంటే అతని వీడియోలో చాలా విషయాలు మాట్లాడాడు. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఆడవాళ్ళని కూడా చూడకుండా కొట్టారు, రక్తం వచ్చేలా కొట్టారు. తప్పుని ఎత్తి చూపితే కొట్టడం ఏందో, ఈ సంస్కృతి ఏందో మనకైతే అర్థం కాలే. మాటలు మాటలు మాట్లాడుకోవాలి కానీ చేతల దాకా ఎందుకు వెళ్తున్నాయో అర్థం కాలే. గతంలో ఈ పరిస్థితి ఉండేది కాదు, ఇప్పుడు చూడలే, ఉంటే కానీ ఎక్కడో అరాకొరా ఉండేది. కానీ ఇప్పుడు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా సరే ప్రశ్నించినా లేకపోతే ఇంకేమైనా చేసినా డైరెక్ట్గా అటాకే, దాడులే. చాలా బాధేస్తుంది. ఈ సంస్కృతి మరి ఎందుకు పెంచి పోషిస్తున్నారో తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ మనకైతే అర్థం కావడం లేదు. ఇంకా లా అండ్ ఆర్డర్ గురించి మనం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదేమో. ఎందుకంటే ఏకంగా హోంశాఖ మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు నారా చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. మీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది పెద్ద గుండు సున్నా, అసలు ఏ మాత్రం పనిచేయడం లేదని చెప్పేసి లేఖ రాశారంటే మన ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంటుందో మీరందరూ కూడా ఆలోచన చేసుకోవచ్చు. ఒకసారి ఆ జనసేన కార్యకర్త యొక్క ఆవేదన, బాధని మీరందరూ కూడా వినండి. చాలా బాధేసింది. అది ఏ పార్టీ నాయకుడైనా అవునే కానీ అతను మాట్లాడిన మాటలు చూస్తే చాలా బాధేసింది. మన నాలాంటి వాడికి అలా ఉంటే మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఏ విధంగా ఉండాలా? ఎందుకంటే దగ్గరుండి ఓట్లు వేసి ఉంటాడు, వాళ్ళ ఫ్యామిలీ ద్వారా ఓట్లు వేయించుంటాడు, పది మంది ద్వారా ఓట్లు వేయించుంటాడు జనసేన పార్టీ కార్యకర్త. మరి జనసేన పార్టీ నాయకులకి ఏమైనా సరే దయ, జాలి, కరుణ ఉందో లేకపోతే నాకు చెప్పేసి లైట్ తీసుకుంటారో తెలియదు. సో పాపం వినండి, పాపం ఆ కార్యకర్త యొక్క ఆవేదన.
నమస్తే సార్, నా పేరు కౌరు శివశంకరు, మాది అత్తిలి మండలం మంచిలి. మేము డ్రైనేజీ గురించి కొంచెం ఇబ్బందిగా ఉంటే పంచాయతీలు అడిగాము, ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే మా సొంత డబ్బులతో పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత మా ఇంటి పక్కన జక్కంశెట్టి ధర్మారావు, జక్కం కేత జగదీశు, అలాగే శీలబోయిన రాంబాబు వీళ్ళు గొడవకి వచ్చారు. గొడవకి వస్తే మేము వెళ్ళి మాట్లాడాం, మాకు ఇంత అయింది, మాకు ఇంత ఇవ్వండి, మేము కలుపుకుంటాం అన్నాం. తర్వాత ఇలా వైపు భగవాను పూతరేకులు సిరగాని నాగు గారు సపోర్ట్ చేసి వాళ్ళని పోలీస్ స్టేషన్ మీద నా మీద మూడు కేసులు పెట్టించారు. కేసులు పెట్టిస్తే సరే నేను ఆయన దగ్గరికి వెళ్ళి, అన్న నువ్వు ఇన్వాల్వ్ అయ్యావంట కదా ఏంటన్నా అని అడిగితే నేను ఇన్వాల్వ్ అవ్వలేదన్నాడు. సరే అని వదిలేసిన తర్వాత ఈయన నన్ను వేరే టీడీపీ ఆయన చేత ఫోన్ చేయించాను. ఫోన్ చేపిస్తే ఆయన బయట పెట్టాడు. నన్నంట జెండా పట్టుకోనివ్వకుండా చేస్తాడంట, ఏ రోడ్డు మీద తిరగనివ్వకుండా చేస్తున్నాడు, అంతేంటో చూస్తానని ఆయన ఫోన్లో మాట్లాడడం నేను విన్నాను. లౌడ్ స్పీకర్ పెట్టారు ఆయన. తర్వాత వదిలేశాను, సర్లే ఈ చిన్న చిన్న ఆయన వదిలేశాను. తర్వాత వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మా మా అమ్మగారిని కొడతాం, మా చెల్లిని కొడతాం జరిగింది. జరిగిన తర్వాత ఈ రోజు నలభై మందిని ఇంటికి పంపించి అల్లకొల్లోలంగా రక్తపాతంగా ఇదిగోండి చేతుల నిండా బ్లేడుతో కోసి ఇల్లంతా బద్దలు కొట్టేసి ఎలా పడితే అలా చేశారు సార్ పవన్ కళ్యాణ్ గారు. మేము ఇప్పుడు దాకా జనసేన టీడీపీ అన్నదమ్ముల్లో ఉన్నాం, మాకు ఎవరితో విరోధం లేదు. ఈ నాగున్న వ్యక్తి ఇలాంటి చెత్తనా కొడుకులకి సపోర్ట్ చేసి ఆ ఓటు బ్యాంకింగ్ కోసం, సర్పంచులు ఓట్ల కోసం మమ్మల్ని ఇలా చేస్తున్నారండి. మీరు దీనికి సహకరించి తప్పొప్పులు తెలుసుకుని నిందితుల్ని మీరు శిక్షిస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను సార్. నేను జన సైనికుని సార్, నాకు చాలా బెదిరింపుకోవాల్సి వచ్చింది, నేను బాధపడలేదు, భయపడలేదు సార్. మీరు న్యాయం చేయండి. సిరగాని నాగు వీళ్ళందరినీ నడిపించింది మెయిన్ ఆ వ్యక్తి సార్. అలాగే సార్ ఈ జక్కంశెట్టి శ్రీనివాసాన్ని, అలాగే కేతా దుర్గాప్రసాద్, తర్వాత కేతా జగదీశు, వీళ్ళందరూ నన్ను మొత్తం కొట్టి అల్లకొల్లం చేశారు సార్ ఇంటికాడ. మీరే న్యాయం చేయండి సార్. నేను చిన్న చిన్న పిల్లలు సార్, తలకాయల మీద కొట్టి తన్నేసి డొక్కల్లో ఆడోళ్ళని తన్నేసి సార్, ఎలా పడితే అలా ఉంది సార్. దయచేసి మీరు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్.